ఐవీఆర్ కాల్స్ కూడా ఎవరైతే నిజంగా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి చెంగలారి గారి ఐవీఆర్ కాల్స్ రావడం లేదు. మీరు ఏ విధంగా ఎంపిక చేస్తున్నారో మాకైతే తెలియదు. అయితే దీన్ని మాత్రం మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఐవీఆర్ కాల్స్ కొంతమందికి మాత్రమే వస్తున్నాయి. అది కూడా మీరు ఎంతమంది అయితే ఐవీఆర్ కాల్స్ పంపిస్తున్నారో వాటి మాత్రమే వస్తున్నాయి, కానీ చెంగలాడి గారి రావడం లేదు. మీరు దీన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మరొకసారి రివిజన్ చేసుకోండి.
తప్పుడు సమాచారం ఇచ్చే వాళ్ళకి.
ఒకవేళ మీరు ఈ టికెట్ విషయంలో ఏదైనా అవకతవకలు ఏమైనా మీరు ఏమైనా ఆలోచన చేస్తూ ఉంటే అది తొందరగా కార్యకర్తలకు తెలియజేయండి. ఎందుకంటే అయోమయంలో ఉన్నారు. రాజంపేట పక్కా గెలిచేటువంటి టికెట్, దీన్ని మాత్రం మేము నిర్లక్ష్యం చేయొద్దు. ఇంకా మండలం కానీ నియోజకవర్గంలో కానీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్క అధ్యక్ష పదవులు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనేమి, పదవులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చెంగలాడి వెంటనే ఉన్నారు.
రామని మాటలు రావు.
అది మాత్రం వాస్తవం. దీన్ని ప్రతి ఒక్కరిని మా మండల స్థాయి అధికారులు అయితేనేమి, రాష్ట్ర నియోజకవర్గం అధికారులు అయితే వారందరి అభిప్రాయం తీసుకొని ఈ టికెట్ని కేటాయించవలసిందిగా కోరుతున్నాం సార్. అయితే మేము మరీ ముఖ్యంగా ఒకటి అడుగుతున్నాం సార్, చెంగలాడి గారు కానీ మీరు టికెట్ ప్రకటించని ఎడల ప్రతి ఒక్క మా ఎస్సీ వర్గం అంతా కూడా ఆయన కోసమే పనిచేస్తాము. ఆయనకి ఇవ్వని పక్షంలో మేమందరం కూడా రాజీనామా చేసి పార్టీ నుంచి దూరం అయిపోతామని మీరు ఒకసారి తెలియజేసుకుంటూ వందనాలు.